హలో అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు మన రెసిపీ వెల్లుల్లి ఎగ్గు కారం అండి. చాలా ఈజీగా చేసేసుకుందాము. ముందుగా ఇలా మిక్సీ జార్ని తీసుకున్నానండి. అందులో ఒక స్పూను జీలకర్ర కూడా వేసుకోవాలి. ఆ తర్వాత ఒక పదిహేను వరకు మిరియాలండి, మన కారానికి తగ్గట్టు ఒక పదిహేను మిరియాలు. ఆ తర్వాత ఒక రెండు ఇలాచీలు, తర్వాత ఒక మూడు లవంగాలండి. చాలు, ఇవే మస్తు అయితే అండి, ఇంకెక్కువగా వేసుకోవద్దు. వీటిని అన్నిటినీ ఒక్కసారి బరకగా మిక్సీ పట్టేసానండి. చూసారు కదా, ఇంకొంచెం నలగలేవన్నమాట. మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టేసాను. చూడండి, ఇలా బరకగా మిక్సీ పట్టుకున్న తర్వాత నేను రెండు ఎల్లుల్లిపాయలు తీసుకున్నానండి, చిన్నవి తీసుకొని ఇలా పొట్టు తీసి వేసాను. మూడు స్పూన్ల కారం అండి, మన స్పైసీకి తగ్గట్టు, అంటే మనం కారం ఎంత తినగలిగితే అంత వేసుకోండి. నేనైతే మూడు స్పూన్ల కారం వేసాను. తర్వాత నేను సాల్ట్ కారంలోనే కలుపుకుంటానండి, అందుకని సాల్ట్ సపరేట్గా ఏమీ వేయలేదు. కారంలో ఉన్న సాల్టే మాకు సరిపోతుంది అనమాట, అందుకని ఇంకేమీ వేయలేదు. అవి వీటిని కూడా మంచిగా కలిసేలాగా మిక్సీ పట్టేసాను. చూసారు కదా, మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇలా స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకున్నానండి. గిన్నె కొంచెం వేడైనాక ఆయిల్ రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆ తర్వాత ఆవాలు, జీలకర్ర, మినపప్పు, ఎండుమిర్చి వేసుకొని వీటన్నిటిని మంచిగా వేయించుకోవాలండి. తర్వాత ఒక పచ్చిమిర్చి కూడా ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత కొంచెం కలెమాకు కూడా వేసుకోవాలండి. ఇవన్నీ మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇలా ఎగ్స్ పలగొట్టి వేసుకోవాలండి. నేను ఐదు ఎగ్స్ తీసుకున్నాను. నేను తీసుకున్న కారానికి ఐదు అయితే సరిపోతాయండి. మీరు ఎక్కువగా తీసుకుంటే ఇంకెక్కువగా వేసుకోండి. చూసారు కదా, ఇలా ఐదు ఎగ్స్ని వేసుకున్న తర్వాత వీటి పైనుంచి కొంచెం అంతా పసుపు వేసుకుందామండి. చూడండి, ఒక్క స్పూన్ వరకే పసుపు వేసుకొని మంచిగా మూత పెట్టి కాసేపు మగ్గనివ్వాలండి. కలపకూడదు, కదిపామంటే అంతా విచ్చుకుపోతుంది అనమాట ఎగ్గు. అందుకని అలా మూత పెట్టి కాసేపు మంచిగా ఫ్రై కానివ్వాలండి. చూసారు కదా ఎంత బాగా ఫ్రై అయిందో. ఇప్పుడు ఇంకో వైపు కూడా తిప్పేసుకుందామండి. ఎగ్స్ని మంచిగా ఫ్రై చేసుకుంటేనే ఆ నీసు వాసన అనేది రాదండి. చూసారు కదా, ఇలా మంచిగా రెండు వైపులా వేయించుకుందాము. ఇప్పుడు ఇంకో వైపు కూడా ఇలా తిప్పేసుకోవాలి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం సపోర్ట్ చేయండి.
మీరు లైక్ ఇవ్వడం వల్ల, ఒక లైక్ ఇవ్వడం వల్ల ఈ వీడియో మరి కొంతమందికి షేర్ అవుతూ ఉంటుందండి. అందుకని ఒక లైక్ ఇవ్వండి. చూడండి, ఆ తర్వాత రెండు వైపులా ఇలా మంచిగా వేయించుకున్నాక వీటిని ఎగ్స్ని కొంచెం చిన్న చిన్న ముక్కల్లాగా చేసుకోవాలండి. మరి ఎక్కువ చిన్న ముక్కల్లాగా చేసుకోవద్దు, కొంచెం పెద్దగా ఉంటేనే బాగుంటాయండి. అందుకని ఇలా కొంచెం వేయించుకోవాలి. సైడ్లకు ఆయిల్ వచ్చేంత వరకు మంచిగా వేయించాలండి ఎగ్ని. చూసారు కదా, ఇలా సైడ్లకు అంతా ఆయిల్ వచ్చింది కదా, ఇలా బురగలాగా వచ్చింది అని అంటే ఎగ్ ఫ్రై అయిపోయినట్టండి. చూడండి, ఇలా పక్కకంతా అనేసి ఇప్పుడు ఇదే ఆయిల్లో మనం ఇప్పుడు ఇందాక రుబ్బాం కదండి, మిక్సీ పట్టేసుకున్నాం కదా కారం, వెల్లుల్లి కారము, అది ఇందులో వేసుకొని ఇది కూడా కాసేపు మంచిగా వేయించుకోవాలండి. చూడండి, ఇలా వేయించుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుందండి ఈ రెసిపీ. మనకి ఎప్పుడన్నా కూరగాయలు లేనప్పుడైనా పిల్లలకి తొందరగా చేయాలనుకున్నా ఇలా చేసి పెట్టామంటే బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. ఇది నిల్వ కూడా ఉంటుందండి, ఒక రెండు మూడు వారాల వరకు కూడా నిల్వ ఉంటుంది, నిల్వ ఉంటుందండి. ఎందుకంటే మనం ఎక్కడ కూడా నీళ్ళు తగలనీయలేదు కదండి, ఆయిల్ తోటే మంచిగా చేసాం కాబట్టి అసలు ఖరాబ్ కాదనమాట. చూసాడు కదా, మన ఎగ్గు కారం రెడీ అండి. ఎగ్గు వెల్లుల్లి కారం రెడీ అయిపోయింది. ఇలా వేడి వేడి అన్నంలో ఒక ఉల్లిపాయ అలాగే ఒక ఆనియన్ పెట్టుకొని తిన్నామంటే చాలా బాగుంటుందండి టేస్ట్. చూడండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చూసారు కదా ఎంత బాగుందో ఎగ్గు కారము. జ్వరం వచ్చినప్పుడు కూడా ఇలాంటివి తింటే బాగుంటుందండి. ఒకవేళ ఎగ్ ఇష్టం లేకపోతే ఓన్లీ వెల్లుల్లి కారమే చేసుకొని తినండి జ్వరం వచ్చినప్పుడు, అప్పుడు మంచిగా అనిపిస్తుందండి నోటికి కూడా. చూసారు కదా, మా అబ్బాయికి పెట్టాను ఇక్కడ. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం, అంతవరకు సెలవు.